సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం పన్నెండు గంటల నుంచి పద్దు సారీ ఉదయం మూడు గంటల నుంచి నాలుగు నుంచి ఆ మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతూనే ఉంటుందండి. సో సంతలో ఈ వారం వచ్చేసి భారీగా వచ్చినాయి అనమాట. అన్ని పెద్ద పొట్టేలు పిల్ల పొట్టేలు భారీగా వచ్చినాయి. సో ఆల్రెడీ చాలా మంది కొనుక్కొనేసి లోడ్ కూడా చేసుకుంటున్నారు. సో సంత వచ్చేసి సత్యసాయి జిల్లా కదిరి తాలూకా రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. సో ఈ వీడియోలో వచ్చేసి మనం మొత్తం అని కూడా పెద్ద పొట్టేలు చూపిస్తామండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. సో ఒకసారి వీటి ధరలు అయితే తెలుసుకుందాం. అన్ని మీడియం సైజ్ పిల్లలు దాదాపు పద్దెనిమిది పైన చెప్తారు అని నా నమ్మకం. ఒకసారి అడిగితే అడుగుదాం. ఎంత చెప్తారన్నా?
సరుకు చేయి పెట్టాలన్నా.
లేదప్ప, మంది యూట్యూబ్ ఛానల్ రైతులకి చూపించే అట్లా. ఎంత చెప్తున్నారు? ఇరవై ఆరున్నర. సో ఇరవై ఆరున్నర చెప్తున్నారండి. Twenty six thousand five hundred. ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪು ಛೇ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగానే ఉన్నాయి పెద్ద పిల్లలు అన్నీ కూడాను. సో కట్టలు అనేటివి ఈ వారం భారీగా వచ్చినాయి. ముందర ఉన్నాయి అన్నీ కూడా చూపిస్తాను. బట్ ఇక్కడ చూసుకుంటే రెండు పెద్ద పొట్టేలు ఉన్నాయి, చూద్దాం. ఎట్లా చెప్తానా? ఎట్లా చెప్తాను? రెండు ఎట్లా చెప్తాను అంటున్నావు? ఎంత చెప్పినా అంటున్నాడు?
నలభై ఒకటి జత.
నలభై ఒకటి. ఈ జత వచ్చేసి నలభై ఒకటి, ట్వంటీ ఫార్టీ వన్ థౌజండ్. చాలీస్ ఏక్ హజార్ రూపాయ బోల్రీ. నలభై తొమ్మిది ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఇంకా ముందర పిల్లలు చాలా ఉన్నాయి, చూపిస్తాం మీకు, చూసుకోండి. చాలా భారీగా పిల్లలు ఉన్నాయి ముందర. సో ఇంకా అక్కడ చూసుకుంటే అన్నీ కూడా నెల్లూరు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నెల్లూరు పిల్లలు అన్ని పెద్ద పొట్టలు నెల్లూరు. అబ్బా ఎట్లా ఉండవు? బాగా ఎట్లా చెప్పినారు జత?
బాగుండవు.
వీడియో తీద్దామని ఛానల్ అయిపోయిలా. ఎంత చెప్తున్నాయి?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగున్నర. సో ఇవి వచ్చేసి ముప్పై నాలుగు వేల ఐదు వందలతో చెప్తున్నారు friends. Thirty four thousand five hundred. ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. तीस पचास हजार पाँच सौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోಡ. బాగానే ఉండే పొట్టేలు ఇవి. పక్కన ఈడ కూడా నెల్లూరు ఉండే ఫ్రెండ్స్. చూద్దాం, ఈడ పక్కనే ఉన్నాయి ఇవి కూడా పెద్ద పెద్ద పొట్టేలు.
ఉంటాయి.
సో ఒకసారి బేరం కూడా జరుగుతుంది, చూద్దాం.
బేరం జరుగుతుంది ఇది. ఎట్లా చెప్తాను అవి?
మా పిల్లలు ప్రేమ యావద్దు అసలు దాని సుఖమే వద్దు మాకు.
ఇది బేరం అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, చూద్దాం తర్వాత చూపిస్తాం మీకు. ఇక్కడ పెద్ద పెద్ద పొట్టేలు ఉన్నాయి, చూద్దాం. సో ఇవైతే కొన్నారనమాట. ఎంత కొన్నారు అడుగుదాం. ఎంత పడినాయి ఆయన ఇవి?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర. ఇరవై మూడున్నరతో అయితే ఇవి కొన్నారండి. లోడ్ చేస్తున్నారు కదా. సో ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, కొన్ని మంచి మంచి వేస్తున్నారు లోపల. ఇరవై మూడున్నరకి కొన్నారు. ఇటు పక్కన చూస్తే ఇక్కడ పెద్ద పొట్టేలు ఉన్నాయి.
ఈ పిల్లలా ఈ పిల్లలే ఐదు చెప్పిన నువ్వు అడుగు. మూడు వేలు పోతాయి, మూడు వేలు పోతాయి కూడా.
ఎట్లా చెప్పినారు నాకు కట్ట మీద ఎట్లా చెప్పినారు జత? ఇది కట్ట మీద జత ఎట్లా చెప్పినారు?
కట్టమిందా ఇరవై ఆరు చెప్పిన.
ఇరవై ఆరు. సో కట్ట మీద జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు అండి. ట్వంటీ సిక్స్ థౌజండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. बीस पच्चीस हजार రూపాయలు బోల్ పూరా. ఇరవై ఆరు వేలు కట్ట మీద జత చెప్తున్నాడు. వాడి పక్కన చూస్తే ఇంకొక కట్ట అయితే ఉండదు అనమాట. మొత్తం పెద్ద పెద్ద కొమ్ములు ఉన్నాయి. అది తెలిసి ఇరవై నాలుగు చెప్పొచ్చు. అడుగుదాం ఒకసారి. ఎంత చెప్తానన్న జత నాయన? కట్ట మీద ఎట్లా చెప్తున్నారు జత?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. సో ఇవి కూడా ఇరవై ఎనిమిది దాకా అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో రేట్లు మాత్రం బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఒక రకంగానే ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ట్వంటీ ఎయిట్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ. बीस को आठ हजार రూపాయలు బోల్ రేంజ్ జోడా. సో ఓకే, ఇంకా పక్కన చూద్దాము. ఇక్కడ పిల్లలకి బొచ్చు పెరిగేసినారు. ఏం బా ఎట్లా చెప్తున్నారు జత? బాగున్నావా? ఎట్లా చెప్పినారు? ఇరవై ఆరు. సో ఇవి వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు అండి. ఇవన్నీ కూడా ఒకటి మొత్తం అంటే మాంసం బాగా కనపడిపోతుంది. దీనిపైన బొచ్చు ఉండదు అనమాట, బొచ్చు పెరిగేసినారు. ఓకే, ఎర్ర పిల్లలు ఉన్నాయి అన్నీ. మనయేనా అయ్యా?
మనమే మనమే ఇరవై ఆరున్నరతో చెప్పినాను.
ఎట్లా చెప్పినానా? ఇరవై ఆరున్నర. ఇవి వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను friends.
ఏం చేయలేము అనుకోండి, ఏం దాని లెక్క
Twenty six thousand five hundred, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. బాగున్నాయి పిల్లలు ఇవి. ఇంకా పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట కొన్ని సేమ్ సైజు పిల్లలే.
ఎట్లా చెప్తున్నారు పైవి?
ఇరవై రెండు వేలు చెప్పినాను.
ఇరవై మూడా రెండు. సో ఇవి వచ్చి ఇరవై రెండు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ టూ థౌజండ్ ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో వీడికైతే బేరం జరుగుతుంది. అంటే మన తెలిసిన ఆయన అనంతపూర్లో ఉంటాడు, మన కదిరిలో ఉంటాడు, ఇక్కడే మన కదిరి ఆయన ఆయన. ఓకే, ఇంకా పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఎక్కడ ఉన్నాయని చూపిస్తాం మొత్తం అని కూడా. ఏం బా ఏం మణియనా ఏం బా బాగున్నావా? ఎటు చెప్పి కింద తుమ్మే దించు
ఏం చెప్తాను? ఏం చెప్తాను? అన్నీ చెప్పు, ఏం చెప్తాను?
ముప్పై రెండు వేలు చెప్తానండి ఇవి. ముప్పై రెండు వేలు వచ్చేసి దో హజార్ ముప్పై రెండు వేలు చెప్తున్నాడు ఇది. ఏంపా స్వామి ఎట్టేటుండవు?
ఏం లేదు,
ఏం లేదు ఏం లేదని
ఏం లేదు. ఏం పెట్టుకో, ముప్పై రెండు వేలు పో.
చెప్పొద్దు మనోహర్ నాన్న.
అన్ని ముప్పై రెండు చెప్తాను. నువ్వు వచ్చి వడ్డీ తెలియదు చేపెట్టు.
పదహారు వేలు పదహారు వేల చెప్పాలి నువ్వు వ్యాపారమా లోపల చెప్పు. అది చూసినాము చెప్ప.
నేను చెప్తానన్న జత నాయి
ఇరవై మూడు చెప్తాండ. ఇరవై మూడు.
ఇరవై మూడు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ త్రీ థౌసండ్ ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಬಿಸ್ಪತ್ತಿನ హజార్ రూపాయలు బోల్రీ. బాగుండే మొత్తం అని కూడా ట్వంటీ త్రీ థౌసండ్ దాకా చెప్తున్నాడు. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ మొత్తం కూడా బాగానే ఉన్నాయి, ఒక రకంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓకే చూద్దాం ఇంకా ముందర ఏ విధంగా ఉన్నాయి, వాటి ధరలు ఎలా నడుస్తా ఉందో తెలుసుకుందాం. చూడండి మొత్తం అన్నీ బాగానే ఉన్నాయి. ఎట్లా చెప్పినారు నా జత నేనా? ఇరవై ఏడున్నర. సో ఇవి వచ్చేసి జత ఇరవై ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా ధరలు అయితే ఆ విధంగా ఉన్నాయన్నమాట. పొట్టెలు కూడా ఆ విధంగానే ఉన్నాయి, బట్ పర్లే. ఎర్ర బుట్టలు ఉన్నాయి చూడొచ్చు, ఎర్ర బుట్టలు ఎట్లా ఎట్లా చెప్పినారు జతనా? జత ఎట్లా చెప్తున్నారు?
ఇరవై ఎనిమిది వేలు చెప్తాను.
ఇరవై ఎనిమిది వేలు. సో ఇవి వచ్చేసి పెద్ద ఇరవై ఎనిమిది వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ ఎయిట్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಅಂತಾರೆ. బిస్పో ఆట్ హజార్ రూపాయలు బోల్ బడే. మీరు చూద్దాం ఒకసారి. ఇక్కడ ఎర్ర బుట్టలు ఉన్నాయి, మీడియం సైజు. ఏం పెద్ద ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్తే చెట్లు చెప్పినావు అంటాం.
చూడా
పంతొమ్మిది చెప్పిన పంతొమ్మిదిన్నర, పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తాను friends. Nineteen thousand five hundred. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ జోడ. ఎటు చూసినా కూడా తెల్ల పిల్లలు అప్పుడే చూసాము ఇవన్నీ పిల్లల దాంట్లో. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నెల్లూరు జోడిపి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ కొన్ని మీడియం, దీంట్లో మీడియం సైజు ఇరవై ఐదు పైన ఉంటాయి. ఎట్లా చెప్తున్నా జతనా?
ఎన్ని వేలైనా?
మన యూట్యూబ్లో రైతులకు తెలియజేసే అట్లా.
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు. సో చూస్తున్నారు కదా, ఇరవై ఐదు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ఇరవై ఐదు వేలు. సో ఎంతో కష్టపడి రైతుల కోసం అని చెప్పేసి తిరిగి తిరిగి వీడియోలు తీస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మన వీడియోలు వస్తూనే ఉంటాయి. ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది తప్ప ఇంకా మన వీడియోలు ఆగదు. ఎందుకంటే పండగలంట జాతరలంట అన్నీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా మనం డల్ అయిపోయింది ఈ మంత్. ఇప్పుడు ఫుల్ వేస్తుంది వీడియోలు. ఎంత చెప్తానన్న జత అయ్యి?
ఇరవై తొమ్మిది వేలు చెప్తాను.
ఇరవై తొమ్మిది. సో చూస్తున్నారు కదా, మొత్తం నెల్లూరు రూపీ బ్రౌన్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, మిక్స్ ఇరవై తొమ్మిది వేలు. ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ నౌ హజార్, ఇరవై తొమ్మిది వేలు. సో ఇంకా చూసారు కదా, ఇంక ఎక్కడ లేవన్నమాట మొత్తం అన్నీ కూడాను. ఈడ ఒక కట్ట ఉండదు, పెద్ద కట్ట. ఏం బా ఎట్లా చెప్పినారు ఇవి? ఎంత చెప్పినారు అన్నవి? మళ్ళీనా? సో చూస్తున్నారు కదా మొత్తం అన్నీ కూడా బాగున్నాయి పొట్టేళ్ళు. ఇక్కడ ఎర్రగా ఉన్నాయి గొర్రెలు. సో ఒకసారి ఈ పొట్టేలు ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తాను.
పోతులు అమ్మలేదా?
ఎట్లా చెప్పినా పెద్ద అబ్బాయి? ఎట్లా చెప్పినావు జత?
ఇరవై నాలుగు చెప్పినా.
ఇరవై నాలుగున్నర. బా ఫుల్గా ఉన్నాయి. అమ్మినావా లేదా రెండన్నా? ఆ రెండన్నా అమ్మినావా లేదా?
అమ్మలే అమ్మలే అడుగుతా, ఇరవై రెండు అడుగుతా తీలే.
ఇరవై రెండు అడిగినారు. ఆహా. ఎంత? ఇరవై మూడుకా?
ఇరవై నాలుగు చెప్పినా నేను బేరం.
ఇరవై నాలుగున్నర,
ఆవులే అది తెలుసులే.
ఇరవై నాలుగు వేల ఐదు వందలు బేరం అయితే చెప్తాను friends.
WhatsApp పెట్టండి.
Twenty four thousand five hundred. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪ ಚಾರ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬರ್ರಿ. సో ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. కదిరి సంత అయితే ఇంతనే. ఇంకా మేకలు మేకపోతుల వీడియో అయితే తీయాలన్నమాట. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఏ విధంగా ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తాను. ధరలన్నీ కూడా చాలా తక్కువనే వచ్చేస్తాయి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చూపిస్తా. Okay bye.